నమస్తే అండి, నేను rajak. pawan kalyan తన మార్క్ రాజకీయాన్ని అయితే చూపిస్తున్నాడు. ఇంతకాలం సినిమాల్లోనే పవర్ స్టార్, రాజకీయాల్లో పవర్ రాజకీయ నాయకుడు మామూలుగా కాదు. తన పేషీలోకి పవర్ఫుల్ బ్యూరోక్రాట్స్ని తెచ్చుకుంటున్నాడంటే అర్థం చేసుకోవచ్చు pawan kalyan పరిస్థితి ఏందనేది. సో ఈ రోజున నేను మీ అందరికీ కూడా ఒక ఐఏఎస్, కేరళలో సెన్సేషన్ క్రియేట్ చేసినటువంటి అతి పిన్న వయస్కుడైనటువంటి యువ ఐఏఎస్ ఆఫీసర్ని pawan kalyan గారు ఏరి కోరి తెచ్చుకుంటున్నాడంటే అతని స్ట్రెంగ్త్ ఏంటి, స్టామినా ఏంటి ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. నిజంగా ఈ వీడియోలో మీరు చూస్తే మాత్రం ఫుల్గా గూస్ బంప్స్ రావడం పక్కా. ఇది చాలా పెద్ద వీడియో అయితే అవుతుంది. ఎందుకంటే తను చేసినటువంటి రెండున్నర లక్షల మంది ప్రాణాలను కాపాడినాడు. ఒక్క పశు జంతువు కూడా పశు పక్షాదులు మరణించకుండా కాపాడినాడు. అక్కడ పిల్లల చేత ఆయన ఒక చోట నుంచి ఇంకో చోటకి వెళ్ళిపోతున్నారంటే వాళ్ళందరూ కన్నీళ్లు పెట్టుకున్నారంటే అతను చేసినటువంటి సేవ ఎలాంటిదో ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట. సో అతనే మన ఆంధ్రాకి సంబంధించి గుంటూరు జిల్లాకి సంబంధించినటువంటి కృష్ణతేజ. సో తన గురించి ఈ వీడియోలో మనం చూద్దాం. అండి, నేను rajak. రీసెంట్గా మనందరం కూడా కృష్ణతేజ కృష్ణతేజ అనే ఒక పేరు అయితే వినడం జరుగుతుంది. pawan kalyan గారు కూడా ఒక మూడు రోజుల బ్యాక్, అంటే మూడు ఒక నాలుగు రోజుల క్రితం, అంటే జూన్ ఫిఫ్త్ ఫిఫ్టీన్త్న ఆయనకి సంబంధించి ఒక లెటర్ కూడా రిలీజ్ చేసినారనమాట. ఆయన పుట్టినరోజు సందర్భంగా అనుకుంటా బహుశా. అయితే అసలు కృష్ణతేజ ఎవరు? కృష్ణతేజకి సంబంధించి కొన్ని చాలా వార్తలు సోషల్ మీడియాలో విపరీతంగా సర్క్యులేట్ అవుతున్నాయి. అతను ఒక ఐఏఎస్ అధికారి. సో ఏజ్ చాలా తక్కువ, నిజం తిప్పి కొడితే నాకు తెలిసి థర్టీ ఫైవ్ బిలోనే ఉంటాయి. సో చాలా చిన్న బ్యూ ఏజ్ బ్యూరోక్రాట్, ముఖ్యంగా చెప్పాలంటే యువ ఐఏఎస్ అధికారి. ముందుగా ఈయన గురించి నేను చెప్పే ముందు నేను కొన్ని విషయాలు మీకు చెప్పాలా. నేను బ్యూరోక్రాట్స్లో అతి తక్కువ మందిని మాత్రం ఇష్టపడతా, ఎక్కువ మందిని కాదండి. ఎందుకంటే చాలా నీతి నిజాయితీ ఉండే బ్యూరోక్రాట్స్ చాలా అరుదుగా కనిపిస్తారు మీకు, చాలా తక్కువ కనిపిస్తారు. అంటే అందరినీ చెప్పట్లేదు నేను, బట్ అంటే అధికారులకి సైతం తలొగ్గకుండా, రాజకీయ నాయకులకి సైతం తలొగ్గకుండా కొంతమంది ఉంటారు. సో నేను వాళ్ళ గురించి మాట్లాడుతున్నా. బ్యూరోక్రాట్స్ అంటే చాలా కష్టపడి చదివి పైకి వచ్చిన వాళ్ళే, కాదనట్లేదు. బట్ ఏంటంటే రాజకీయ నాయకులు వాళ్ళని ఇబ్బందులు పెడతారన్నమాట. సో దానిలో భాగంగా కొంతమంది కొన్ని కొన్ని సందర్భాల్లో డివియేట్ అవుతూ ఉంటారు. కానీ కొంతమంది మాత్రం పట్టువదని విక్రమార్కుడు మాదిరి అదే విధంగా కూర్చుంటారనమాట. అలాంటి వ్యక్తే ఈ కృష్ణతేజ గారు. సో నేను చెప్పినా కదా, బ్యూరోక్రాట్స్లో నాకు ఇష్టమైన వ్యక్తుల్లో ఈయనొకళ్ళు. ఎందుకంటే ఈయన స్టోరీ విన్న ప్రతిసారి లేదా ఈయనకి సంబంధించి ఏదైనా వీడియో తెలిసిన ప్రతిసారి గూస్ బంప్స్ వస్తాయి అనమాట. రెండు వేల పద్నాలుగులో ఈయన ఐఏఎస్ అయినారు, అంటే నేను బీటెక్ సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడు. అయితే అప్పుడు నాకు ఎలా తెలుసు అంటే బేసిక్గా ఇతనికి సంబంధించి న్యూస్లో వస్తాయి అనమాట. ఎందుకంటే వీళ్ళది పెద్ద ఫ్యామిలీ, గుంటూరు జిల్లాకి సంబంధించి. వాళ్ళ తాతగారు చాలా పెద్ద ఫ్యామిలీ. వాళ్ళ తాతగారికి సంబంధించి ఆయన పేరు మీద మైలవరం, ఆయన పేరు నాకు ఇప్పుడు ఐడియా రావట్లేదు. సో పెద్ద ఆయన, ఆయనకి సంబంధించి ఆ చిలకలూరుపేట ఏదైతే ఉందో అక్కడ క్లాక్ టవర్ దగ్గర నుంచి మొదలు పెడితే చాలా ప్రాంతాల్లో చాలా రోడ్లకి కూడా ఆయన పేర్లు ఉంటాయి అన్నమాట. సో అంత పెద్ద ఫ్యామిలీ, అంత మంచి ఫ్యామిలీ. అదేవిధంగా pawan kalyan గారు ఏరి కోరి తన ఓఎస్డీగా పవన్ కళ్యాణ్ గారు ఇన్ని తీసుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారంటే అర్థం చేసుకోవచ్చు తిన యొక్క శక్తి సామర్థ్యాలు ఏంటనేది. ముఖ్యంగా ఈయన నాకు ఎప్పుడు తెలిసినాడంటే ఒక కేరళలో ఒక ఫ్లడ్స్ వచ్చినాయి అనమాట. కేరళలో ఫ్లడ్స్ వచ్చిన నేపథ్యంలో ఆ floods with in find out చేసి విత్ ఇన్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో వాళ్ళందరినీ కూడా ఆ ముంపు ప్రాంతాల నుంచి రెండున్నర లక్షల మందిని ముంపు ప్రాంతాల నుంచి బయటపడేసినటువంటి వ్యక్తి. లేకపోతే కొన్ని వేల మంది ఆ ఫ్లడ్స్లో చచ్చిపోయి చచ్చిపోవాల్సింది. కుట్టునాడు అని చెప్పేసి ఒక ఈయనకి సంబంధించి దానికి ఈయన చేసినటువంటి ఆపరేషన్ ఏదైతే ఉందో అది మామూలు ఆపరేషన్ కాదు, కొన్ని వేల లక్షల మంది జీవితాల్ని కాపాడినటువంటి వ్యక్తి. చిన్నపిల్లల దగ్గర నుంచి ఈ రోజున కేరళలో చిన్నపిల్లల దగ్గర నుంచి మొదలు పెడితే పండు ముసలోళ్ళ వరకు ఈయనకు అభిమానులు అనమాట. సో అలాంటి క్యారెక్టర్ అనమాట ఈయనది. సో ఈయన్ని పవన్ కళ్యాణ్ గారు మన పంచాయతీరాజ్ శాఖ ఈయన తీసుకున్నారు కాబట్టి గ్రామీణ గ్రామీణ అభివృద్ధి శాఖ, పంచాయతీ అభివృద్ధి శాఖ, అదేవిధంగా అటవీ శాఖ, సో సైన్స్ అండ్ టెక్నాలజీ, వీటన్నిటి మీద పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు పూనుకున్నారు కాబట్టి పక్కాగా మన కోసం పనిచేసేటటువంటి వ్యక్తులు, ఎక్కడ కూడా రాజీ పడినటువంటి వ్యక్తులు. ఇతనికి ఇతని గురించి నేను ఇంకో స్టోరీ ఏంటంటే, దుబాయ్కి సంబంధించినటువంటి ఒక సంస్థ ఇప్పుడు మన రిషికొండ మీద కట్టినారు కదా ఐదు వందల కోట్ల పెట్టి ప్యాలెస్లో, అలాగే కేరళలో ఒక ఐలాండ్ లాంటిది ఆక్రమించి రెండు వందల కోట్లతో కట్టడాలు కడితే దాని మీద చుట్టూ ఉన్నటువంటి ఫిషరీస్ మ్యాన్ ఎవరైతే ఉంటారో ఈ మత్స్యకారులు వీళ్ళంతా కూడా అపోజ్ చేస్తే ఎవరు కూడా దాన్ని టచ్ చేయడానికి సాహసం చేయని నేపథ్యంలో ఈయన ఆ బిల్డింగ్లన్నీ పగలగొట్టి ఒక్క ఇటుక ముక్కని కూడా నదిలో కలవకుండా అక్కడ పర్యావరణం మొత్తాన్ని కాపాడమే కాకుండా ఆ ఆ జిల్లాకి సంబంధించి అందరినీ కూడా ఆదుకున్నటువంటి వ్యక్తి. సో ఆ పేర్లు, ఆ కేరళకి సంబంధించిన పేర్లు ఏవైతే ఉంటాయో అవి త్వరగా స్ట్రైక్ అవ్వు అనమాట మనకి. ఎందుకంటే చాలా చాలా సందర్భాలు విన్నా కదా, అంటే అవి మనం రెగ్యులర్గా మాట్లాడుకుంటే వచ్చేస్తాయి వెంటనే, ఏదో తిరుపూరో తిరుసూరో ఏదో ఉంటాయి అనమాట, అలప్పి, సో ఇలా ఉంటాయి అనమాట ఆ పేర్లు. సరే, ఆయన్ని పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు తన క్యాబినెట్లోకి తీసుకోవడం అయితే జరుగుతుందన్నమాట. అంటే పక్కాగా నా దగ్గర నువ్వు పనిచేయాలని చెప్పేసి స్పెషల్గా పిఎంఓకి ఆఫీస్ లెటర్లు రాసి మరి ఈయన తెప్పించడం అయితే జరుగుతుంది. సో ఈయన ఈయన స్టోరీ మామూలు స్టోరీ కాదు. ఈయనకి సంబంధించినటువంటి స్టోరీస్ విన్నప్పుడు కానీ, న్యూ న్యూస్ ఆర్టికల్స్ వచ్చినప్పుడు చదివినప్పుడు కానీ గూస్ బంప్స్ వస్తాయి అనమాట. సో అంత చిన్న పిల్లలు అయితే కనుక ఈయన బొమ్మలు గీసి ఆయనకి ఇస్తారనమాట, ప్రజెంట్ చేస్తారనమాట. సో అంతలా పేరు తెచ్చుకున్నాడు. డిజిటల్ క్యాంపెయిన్స్ నిర్వహించేవాడు. అదేవిధంగా ఎక్కడైనా ఏదైనా సమస్య ఉంటే దేశం మొత్తాన్ని కదిలిచ్చేసి ఆ ప్రాంత ప్రజలందరినీ కూడా ఆదుకున్నాడు. కొన్ని వందల మందికి ఫుడ్ పెట్టించినాడు. అక్కడితో కాకుండా ఫుడ్ అంటే నార్మల్ ఫుడ్ కాదండి. ఇంకొక విషయం ఏంటంటే అంత భయంకరమైన ఫ్లడ్ వచ్చినప్పటికీ కూడా తట్టుకొని అక్కడ ఒక్కరికి కూడా ఒక్క హెల్త్ ఇష్యూ రాకుండా కాపాడినాడు అనమాట. అంటే వాళ్ళందరినీ కూడా ఆ విధంగా చేసేసినాడు ప్రజల్ని. రెండు లక్షలన్నర మందిని జనాన్ని ఏకకాలం ఆయన ఛార్జ్ తీసుకున్నటువంటి విత్ ఇన్ ఎయిట్ మంత్స్లో చేసిన పని ఇదంతా. సో ఈయనకి అక్కడ నిజం చెప్పాలంటే ఒక దేవుడిలా కొలుచుకుంటారు అక్కడ ఉన్నటువంటి ప్రజలు. అలాంటి వ్యక్తిని పవన్ కళ్యాణ్ గారు ఏరు కోరి తన పక్కన పెట్టుకోవడానికి తెచ్చుకుంటున్నారంటే అర్థం చేసుకోండి పవన్ కళ్యాణ్ గారు ఎలాంటి వ్యక్తి అనేది. సో నేను అందుకే అని చెప్పిన, నేను అతిపెద్ద ఫ్యాన్ అనమాట. మీరు ఈ ఈ కంప్లీట్ ఈ వీడియో చూసిన తర్వాత మీరు కూడా పెద్ద ఫ్యాన్ అవుతారు. నేను క్లియర్గా చెప్తాను అనమాట. ఈయనకి సంబంధించి ఆర్టికల్స్ పడినాయి కావచ్చు, అన్నిటికి సంబంధించి నేను చెప్తా. సో ఫస్ట్ వచ్చేసి ఈనాడులో ఒక ఆర్టికల్ అయితే పడింది అనమాట. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఓఎస్డీగా యువ ఐఏఎస్ అధికారి కృష్ణతేజ. సో ఆ ప్రత్యేక అనుమతి ఇచ్చిన chandrababu గారు కేరళ నుంచి డిప్యూటేషన్ మీద పంపాలని కేంద్రానికి లేఖ. డిప్యూటేషన్ మీద పంపాలని కేంద్రం, ఎక్కడైనా ఇప్పుడున్నటువంటి బ్యూరోక్రాట్స్ చూస్తే కనుక ఎప్పుడు పోతారా ఎప్పుడు పంపించేద్దాం అన్నట్టు చూస్తే, డిప్యూటేషన్ మీద పక్క రాష్ట్రంలో మన్ననలు అంటుకుంటున్నటువంటి ఒక ఐఏఎస్ అధికారిని మన రాష్ట్రానికి తెచ్చుకోవడం కోసం కేంద్రానికి లేఖ రాసినారంటే తన పనితనం ఏంటనేది మీరు అర్థం చేసుకోవచ్చు అనమాట. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి officer on special duty, officer on special duty, దీన్ని ఓఎస్డీగా అంటారనమాట. ఆఫీసర్ ఆన్ స్పెషల్ డ్యూటీ ఓఎస్డీగా కేరళలో పనిచేస్తున్నటువంటి ఆంధ్ర రాష్ట్రానికి చెందినటువంటి యువ ఐఏఎస్ అధికారి మైలవరపు విఆర్ కృష్ణతేజ రాబోతున్నారట. సాధారణంగా ఆర్డీఓ స్థాయి అధికారులను మంత్రులను ఓఎస్డీలుగా నియమిస్తారు. అయితే అంటే ఆర్డీఓ స్థాయి అధికారులను మాత్రమే ఓఎస్డీలుగా నియమిస్తారు. అయితే పవన్ కళ్యాణ్ గారి కోసం ఐఏఎస్ అధికారి అయినటువంటి కృష్ణతేజ నియామకానికి ముఖ్యమంత్రి chandrababu గారు ప్రత్యేక అనుమతులు ఇవ్వడం జరిగింది. అంటే చూడండి ఇతని కోసం ఎంత కష్టపడుతున్నారు అనేది. ప్రస్తుతం కేరళలోని త్రిశూర్ కలెక్టర్గా పనిచేస్తున్నటువంటి ఆయనను డిప్యూటేషన్పై రాష్ట్రానికి పంపాలని కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాశారు. కృష్ణతేజ గతంలో కేరళ పర్యాటక పర్యాటకాభివృద్ధి సంస్థ ఎండి, పర్యాటక శాఖ డైరెక్టర్, ఎస్సీ అభివృద్ధి శాఖ డైరెక్టర్, అదేవిధంగా అలప్పుజ జిల్లా కలెక్టర్గా సేవలు అందించినారు. పల్నాడు జిల్లా చిలకలూరుపేటకు చెందినటువంటి కృష్ణతేజ రెండు రోజుల కిందట సచివాలయంలో పవన్ కళ్యాణ్ గారిని కలిసినారు. త్రిశూర్ జిల్లా కలెక్టర్గా కృష్ణతేజ అందించిన సేవలకు గాను జాతీయ బాలల రక్షణ కమిషన్ ఆయనకు పురస్కారానికి కూడా ఎంపిక చేయడం అయితే జరిగిందనమాట. బాలల హక్కుల రక్షణలో త్రిశూర్ జిల్లాను ఆయన దేశంలోనే అగ్రగామిగా నిలిపారు. రెండు వేల పదిహేను బ్యాచ్ ఐఏఎస్ అధికారి అయినటువంటి ఆయన రెండు వేల ఇరవై మూడు మార్చిలో కలెక్టర్గా బాధ్యతలు చేపట్టినారు. కరోనా కారణంగా తల్లిదండ్రులు కోల్పోయినటువంటి అనాథులుగా మారిన ఆరు వందల తొమ్మిది మంది విద్యార్థుల్ని గుర్తించి దాతల సహాయంతో ఉన్నత చదువులకు చేయూతనందించినారు. కరోనా సమయంలో భర్తల్ని పోగొట్టుకున్నటువంటి ముప్పై ఐదు మంది వితంతువులకు ఇళ్లు నిర్మించడంతో పాటు నూట యాభై మందికి ఉపాధి అవకాశాలు కల్పించినారు. ఐఏఎస్గా బాధ్యతలు స్వీకరించిన నాటి నుంచి ఆయన అద్భుత పనితీరుతో తనదైన ముద్ర వేస్తున్నారు. ఇది ఒక మన ఆర్టికల్ ఈనాడులో ప్రజెంట్ అయినటువంటి ఆర్టికల్. అంటే అర్థం చేసుకోండి తన పనితనం ఏందనేది. నేను చెప్తున్నా కదా, నేను ఈయన్ని ఐదు సంవత్సరాలు చూస్తున్నా, ఈయన ఇచ్చే ప్రతి ఇంటర్వ్యూ చూస్తాను అనమాట. సో ఎందుకంటే తను మాట్లాడే విధానం కూడా యూత్కి యూత్కి పర్ఫెక్ట్గా అర్థమవుతుంది అనమాట. అంటే ఇంచుమించు ముప్పై ఐదేళ్ల లోపు అంటే అర్థం చేసుకోవచ్చు యూత్ని ఎంతలా ఆకట్టుకోగలుగుతాడో ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ బట్టి కావచ్చు. సో తను టెక్నాలజీ వాడడంలో కావచ్చు, అన్నింటిలో కూడా ముందస్తులో ఉన్నాడు అనమాట. ఇక దీనికి సంబంధించి ఒక ఒక వెబ్సైట్లో రాసినటువంటి ఆర్టికల్ ఏంటంటే పవర్ఫుల్ కాంబినేషన్ అని చెప్పేసి ఆర్టికల్ రాసినారనమాట. అంటే కృష్ణతేజ గారికి పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి. ఎస్ పవన్ కళ్యాణ్ గారు పదేళ్ల పాటు ప్రజల కోసం పోరాడి ఈ రోజున కష్టపడి అధికారంలోకి వచ్చినారు. పవన్ కళ్యాణ్ గారు సినిమా హీరోగా ఉండిపోవడం కాదు, గుండెల్లో ప్రజల్ని గుండెల్లో పెట్టుకొని తిరిగి తిరిగి ప్ర ప్రజలకు సేవ చేయాలంటే రాజకీయాల మార్గం అని పాలిటిక్స్లోకి వచ్చారు. అనేక అవమానాలు అడ్డంకులు దాటి మొన్నటి ఎన్నికల్లో ఇరవై ఒక్క స్థానాల్లో పోటీ చేసి ఇరవై ఒక్క స్థానాలు గెలుచుకొని అసెంబ్లీలో అడుగుపెట్టారు. అలాంటి నాయకుడికి టీడీపీ అధినేత ముఖ్యమంత్రి chandrababu నాయుడు పెద్ద బాధ్యతలు అప్పగించినారు. డిప్యూటీ సీఎంతో పాటు గ్రామీణాభివృద్ధి, గ్రామీణ రక్షణ, మంచినీటి సరఫరా, పంచాయతీరాజ్, అటవీ పర్యావరణం, సైన్స్ అండ్ టెక్నాలజీ మంత్రిత్వ శాఖలు కట్టబెట్టినారు. ఇక చేతిలో ఉన్నది ఐదేళ్ల పాటు ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని వాళ్ళకు మేలు చేయడం, తిరిగి రుణం తీర్చుకోవడమే. అందుకోసం పవన్ కళ్యాణ్ ఓ అద్భుతమైన టీంని ఏర్పాటు చేసుకోబోతున్నారు. ప్రత్యేకించి పవన్ పాలనలో ఆయన అనుకున్న లక్ష్యాలను నెరవేర్చుకోవడానికి సివిల్ సర్వెంట్స్ అధికారులను అధికారులుగా ఉండడం అవసరం. ట్రిపుల్ ఆర్ సినిమాలో డైలాగ్ ఉంటుంది, యుద్ధాన్ని వెతుక్కుంటూ ఆయుధాలు వాటంతట అవే వస్తాయని. అలా ఓ ఆయుధం యుద్ధాన్ని వెతుక్కుంటూ కేరళ నుంచి ఏపీకి వస్తుందట. ఆయన పేరే మైలవరపు కృష్ణతేజ, కేరళ క్యాడర్ ఐఏఎస్ అధికారి, తెలుగు వ్యక్తి. ప్రస్తుతం కేరళలోని త్రిశూర్ జిల్లా కలెక్టర్గా ఉన్నారు. ఎందుకు పవన్ కళ్యాణ్ గారు ఏరికోరి కేరళ క్యాడర్ ఐఏఎస్ అధికారిని తన పేషీలోకి తెచ్చుకోవాలనుకుంటున్నారనేది చాలా ఆసక్తికరం. పవన్ కళ్యాణ్ గారి దృష్టిని అంతలా ఆకర్షించేలా కృష్ణతేజ తన ఏడేళ్ల కెరియర్లో ఎన్నో ఘనతలు సాధించారో తెలుసుకోవడం చాలా అవసరం. పల్నాడు జిల్లా చిలకలూరుపేటకు చెందిన కృష్ణతేజ రెండు వేల పద్నాలుగు సివిల్స్ పరీక్షలో అరవై ఆరో ర్యాంకు సాధించి విజేతగా నిలిచారు. ట్రైనింగ్ పూర్తి చేసుకున్న తర్వాత రెండు వేల పదిహేడులో కేరళ క్యాడర్లో అలప్పి జిల్లా సబ్ కలెక్టర్గా నియమితులైన కృష్ణతేజ చాలా తక్కువ సర్వీస్లోనే దేశవ్యాప్తంగా పేరు సంపాదించుకున్నారు. ఆయన కెరియర్లో అత్యద్భుతమైన పేరు సంపాదించి పెట్టింది. పవన్ లాంటి నాయకులను అంతలా ఆకర్షించేలా చేసినటువంటి ఘటనలు చూసుకుంటే కనుక ఆపరేషన్ కొట్టునాడు. సో దీనికి సంబంధించి నేను ఫస్ట్ రియాక్ట్ అయినా కదా, మాట్లాడినా కదా, సో దీనికి సంబంధించి చూద్దాం. రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిన కేరళ వరదలు ఆ రాష్ట్రాన్ని అతలాకుతలం చేశాయన్నమాట. ఆ వరదల ప్రభావం భయానకంగా పడిన జిల్లాల్లో ఒకటి అలెప్పి. కలెక్టర్గా ఉన్నటువంటి కృష్ణతేజకు పూర్తి స్థాయి అధికారిగా అదే first posting. Rice bowl of కేరళగా పిలుచుకునే కుట్టునాడు ప్రాంతాన్ని వరదలు ముంచెత్తాయనే ముందస్తు సమాచారం సబ్ కలెక్టర్గా ఉన్నటువంటి కృష్ణతేజకు అందింది. అంతగా అనుభవం లాంటి అనుభవం లాంటి ఆఫీసర్లు సాధారణంగా అలాంటి సందర్భాల్లో కలెక్టర్ పైన లేదా ఎమ్మెల్యేలు, మంత్రులు వంటి రాజకీయ నాయకుల నిర్ణయాలపైన ఆధారపడతారు, వాటి కోసం ఎదురు చూస్తారు. కానీ కృష్ణతేజ ఆపరేషన్ కుట్టునాడు అనే రెస్క్యూ ఆపరేషన్ చేపట్టినాడు అనమాట. లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి రెండున్నర లక్షల మంది ప్రజలను నలభై ఎనిమిది గంటల్లో సురక్షిత ప్రాంతాలకు తరలించడం జరిగింది. స్థానిక మత్స్యకారులు, బోట్ యజమానులు అందరితో కూడా హుటాహుటిన సమావేశమైనటువంటి కృష్ణతేజ ఈ రెస్క్యూ ఆపరేషన్ని స్టార్ట్ చేసినారు. పై అధికారులకు ఏం జరుగుతుందో తెలిసేలోపే స్థానిక యువతతో కలిసి నలభై ఎనిమిది గంటల్లో రెండున్నర లక్షల మందిని సురక్షిత ప్రాంతాలకి తరలించి కృష్ణతేజ అందరినీ ఆశ్చర్యపరిచినాడు. ఆపరేషన్ కుట్టునాడు సూపర్ సక్సెస్ అయ్యింది. స్వయంగా రెస్క్యూ ఆపరేషన్లో పాల్గొన్నటువంటి కృష్ణతేజ వరదల ప్రభావం లోతట్టు ప్రాంతాల ప్రజలపై పడకుండా తప్పించగలిగినాడు. ఇది ఒక ఐఏఎస్ అధికారిగా ఆయన సాధించిన మొదటి విజయం. దేశంలోనే అతి సమర్థవంతమైన రెస్క్యూ ఆపరేషన్స్లో ఒకటిగా ఈ కుట్టునాడు నిలిచిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఆయన కనుక ఆ రోజు ఇలాంటి ఛార్జ్ తీసుకోపోతే కనుక కొన్ని వేల మంది జనం, కొన్ని లక్షల జంతువులు మరణించేయి. ఆయన కేవలం ఇలాంటి ఆపరేషన్ చేయడం కారణంగా తనకు వచ్చినటువంటి సమాచారం ఎక్కడో మన శబరిమలకి సంబంధించి అక్కడ ఏదో వన్ మీటర్ వాటర్ లెవెల్ పెరిగితే అక్కడ రిలీజ్ చేస్తే కనుక ఇక్కడ వరదలు వస్తాయంట ఈ ప్రాంతంలో. సో ఆయన ముందుగానే అది గ్రహించి వెంటనే చర్యలు తీసుకుని అక్కడ ఉన్నటువంటి హోమ్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో ఆయనతో, ఫైనాన్స్ మినిస్టర్తో చేతులు కలిపి వెంటనే వాళ్ళిద్దరూ కలిసి ఈ ఆపరేషన్ మొత్తాన్ని క్లియర్గా కంప్లీట్ చేయడంతో ఒక్కళ్ళు కూడా మరణించలేదు, ఒక్కళ్ళు కూడా అనారోగ్యం బారిన పడలేదు, ఒక్క జంతువు కూడా చనిపోలేదు. సో ఆ విధంగా ఆపరేషన్ కుట్టునాడుని హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా చేసి నిలిపినారనమాట. దీని ద్వారా ప్రపంచవ్యాప్తంగా ఇతనికి మంచి పేరు వచ్చింది. Next second thing second one ఏంటంటే I am for Alleppey. Operation Kuttanad అనే రెస్క్యూ ఆపరేషన్ చేపట్టి సక్సెస్ చేసినటువంటి కృష్ణతేజ అక్కడ ఆగిపోలేదు. వరదల ప్రభావం తగ్గిన తర్వాత బాధితుల కోసం ఏమైనా చేయాలనే దిశగా ఆలోచనలు స్టార్ట్ చేసినాడు. ఓ ప్రభుత్వ అధికారిగా గవర్నమెంట్ నుంచి అందే సాయం కోసమే ఎదురు చూస్తూ కూర్చోకుండా I am for Alleppey పేరుతో ఒక ఫేస్బుక్ క్యాంపెయిన్ స్టార్ట్ చేశాడు. ఇది ఎంతో మంది కేరళ వాసులను ఆకర్షించింది. అలెప్పీకి తమ వంతు సహాయాన్ని అందించేందుకు ముందుకొచ్చినారు. ఈ కార్యక్రమం ఇంటర్నెట్లో వైరల్ అయింది. దీంతో వేరే రాష్ట్రాల నుంచి కూడా అలెప్పీ కోసం సాయాన్ని అందించేందుకు చాలా మంది ముందుకు వచ్చినారు. ఈనాడు సంస్థల అధినేత దివంగత రామోజీరావు గారు కూడా తన పత్రిక ద్వారా విరాళాలను సేకరించి అలెప్పీలో ఇళ్ల నిర్మించి బాధితులకు అందించే ప్రాజెక్టును చేపట్టినారు. ఆ రోజున ఆ బాధ్యతలను కృష్ణతేజకే రామోజీరావు గారు అప్పగించినారు. బాహుబలి టీం ద్వారా రాజమౌళి, యాంకర్ సుమ ఇలా ఎంతోమంది అలప్పిలో బాధితుల కోసం తరలి వచ్చేలా కృష్ణతేజ మాట్లాడి ఒప్పించగలిగాడు అనమాట.
పడవలు కోల్పోయిన వారికి జీవనోపాధి కోసం పడవలు, నిత్య నిత్యావసర సరుకులు, స్కూళ్లను తిరిగి కట్టడం, ఇల్లు కోల్పోయిన బాధితులకు తిరిగి సొంత ఇంటిని కట్టించి ఇవ్వడం, I am for Alleppey ఒక ఫేస్బుక్ సాధించినటువంటి విప్లవం అంతా ఇంత కాదని చెప్పొచ్చు. జస్ట్ సోషల్ మీడియాలో ఫేస్బుక్లో ఒక క్యాంపెయిన్ స్టార్ట్ చేస్తే తను క్రియేట్ చేసినటువంటి సెన్సేషన్తో రాజమౌళి దగ్గర నుంచి మొదలు పెడితే రామోజీరావు గారి వరకు ప్రతి ఒక్కరు కూడా బయటకు వచ్చి ఆ ప్రాంతానికి హెల్ప్ చేసిన వారని చెప్పొచ్చు. ఇక ఆ you UNICEF లాంటి సంస్థల దృష్టిని సైతం ఆకర్షించి వాళ్లే పేజ్ను మెయింటైన్ చేశారంటే అర్థం చేసుకోవచ్చు కృష్ణతేజ ప్రణాళికలు ఏ స్థాయిలో ఉంటాయనేది. వరదల కారణంగా నిలిచిపోయిన ప్రతిష్టాత్మక నెహ్రూ ట్రోఫీ బోట్ రేస్ను తిరిగి స్టార్ట్ చేసేలా చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో కేరళ వాసులు అక్కున చేర్చుకున్న అల్లు అర్జున్ను, ఆ తర్వాత ఏడాది క్రికెట్ గాడ్ సచిన్ టెండూల్కర్ను బోట్ రేస్కి అతిథులుగా పిలిపించి పర్యాటకులను అలప్పి వైపు ఆకర్షించేలా చేశాడు కృష్ణతేజ. ఇంత చేశారు కాబట్టే అలప్పి సబ్ కలెక్టర్ పొజిషన్ నుంచి బదిలీపై కృష్ణతేజ పర్యాటక శాఖకు వెళ్ళిపోతూ ఉంటే అలప్పి ప్రజలంతా కూడా తల్లడిల్లిపోవడమే కాకుండా కన్నీళ్లు పెట్టుకున్నారు. అద్భుతమైన అధికారిని వదులుకోలేమంటూ వాళ్ళు కన్నీళ్లు రాల్చడం అయితే జరిగిందనమాట. ఇక్కడితో వదిలిపెట్టలా, పర్యాటక శాఖలోకి వచ్చిన తర్వాత కూడా అక్కడ విప్లవం మాత్రమైన మార్పులు మార్పులు తీసుకొచ్చినాడు. కేరళ అంటేనే పర్యాటకం, అలాంటి పర్యాటక శాఖకు మేనేజింగ్ డైరెక్టర్గా నియమితులైనటువంటి కృష్ణతేజ ఆ శాఖలో కూడా తనదైన మార్కు వేశాడు. మిషన్ ఫేస్ లిఫ్ట్ పేరుతో పర్యాటకులను ఆకర్షించేలా పాడుబడిపోయిన టూరిజం హోటళ్లను మోడర్నైజ్ చేయించినాడు. కేటీడీసీ ఆధ్వర్యంలోని రిసార్ట్లను అభివృద్ధి చేయడంతో పాటు మాయా పేరుతో ఒక చాట్ బోట్ను క్రియేట్ చేయించి కేరళ టూరిజం కోసం వచ్చే పర్యాటకులకు గైడ్ చేసేలా సాంకేతికతను, టెక్నాలజీని రూపొందించడంలో కృష్ణతేజ వందకి వెయ్యి రెట్లు సక్సెస్ అయ్యాడు. క్యారవాన్ కేరళ పేరుతో ఓ చిన్న క్యారవాన్ అద్దెకి తీసుకొని కేరళలో నచ్చిన ప్రాంతాన్ని మీ కుటుంబంతో సహా తిరగండి అని ఆయన తీసుకొచ్చినటువంటి మరో ఆలోచన కేరళ టూరిజంలో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చింది. ఇదే సమయంలో కరోనా విలయ తాండవం చేస్తున్నటువంటి కేరళను చుట్టుముట్టేయడంతో ప్రజలకు మరింత సేవలు అందించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం కృష్ణతేజకు Kerala civil supplies corporation limited general మేనేజర్గా నియమించింది. అంతటి కల్లోల విపత్తుల్లో కూడా ప్రజలు ఆకలితో పస్తులు ఉండకుండా ప్రతి ఇంటికి ఫుడ్ కిట్, ఇంకా నిత్యావసరాల కిట్లు అందించేలా కృష్ణతేజ రూపొందించిన రూట్ మ్యాప్ కేరళ మొత్తం ఆయన పనితీరును మరోసారి వార్తల్లో నిలిచేలా చేసింది. ఆ తర్వాత తనకు ఎంతో పేరు తెచ్చిపెట్టినటువంటి అలప్పి జిల్లాకే కలెక్టర్గా నియమితులయ్యారు కృష్ణతేజ. ఇక అలప్పి జిల్లాలో రిసార్ట్ మాఫియాను తరిమి తరిమి కొట్టినాడనమాట. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా రెండు వందల కోట్ల రూపాయల ఆస్తిని కళ్ళు చెదిరిపోయే రీతిలో కట్టినటువంటి సెవెన్ స్టార్ హోటల్స్ని, దాదాపు యాభై నాలుగు విలాసవంతమైన విల్లాలని విల్లాల్ని అన్నింటినీ కూడా అక్రమంగా సరస్సును చెరిచి కట్టుకున్నారని తెలిసి జేసీబీ ఇనప హస్తాలతో ఒక్కో దెబ్బ వేస్తుంటే ఒక్కొక్కటిగా కూలిపోయేలా చేసినాడు కృష్ణతేజ. కేరళలోని అలప్పి జిల్లాలో ప్రవహిస్తున్నటువంటి వెంబనాడ్ సరస్సు, క్యాపికో రిసార్ట్ పేరు తెలియని వాళ్ళు ఉండరు. అంత విలాసవంతమైన రిసార్ట్ అది. సామాన్యులకు అసలు నో ఎంట్రీ. ఒక్క రాత్రి అక్కడ గడపాలంటే యాభై ఐదు వేల రూపాయలు కట్టాలి. మూడు ఎకరాల దీవిలో కట్టుకుంటామన్నారు. ఎలాగోనా అనుమతులు తెచ్చుకున్నారు. అడిగేవాడెవడని దాన్ని పది ఎకరాలకు పెంచుకున్నారు. ఇదేంటని ప్రశ్నించిన అమాయక మత్స్యకారులను తొక్కి పడేశారు. కానీ ఒక ఐదుగురు కుర్రోళ్ళు మాత్రం వెనక్కి తగ్గలేదు. కోర్టుల చుట్టూ తిరిగారు. వాళ్ళకి మరింత మంది ప్రకృతి ప్రేమికులు తోడయ్యారు. న్యాయస్థానం అనుమతులు తెచ్చుకున్నారు. సమస్య అంతా ఇక్కడే, వాటిని అమలు చేసే అధికారి ఎవరు? కానీ ఒక్కసారిగా అలప్పి కలెక్టర్గా అక్కడికి వచ్చింది రెండు వేల పద్దెనిమిది వరదలు వచ్చినప్పుడు అదే అలప్పిలో అణువణువున తిరిగినటువంటి వ్యక్తి. చేతిలో సుప్రీంకోర్టు ఆర్డర్స్ ఉంటే ఇంకెవరికి భయపడాలి అన్నట్లు కృష్ణతేజ వ్యవహరించినాడు. ఒక్క పైసా కూడా ప్రజల ఖర్చు లేకుండా మొత్తం ఎవరైతే క్యాపికో కంపెనీ ఉందో ఆ ఓనర్లతోనే డబ్బు కట్టించి ఆ యాభై నాలుగు విల్లాల కుప్పకూలేలా చేశాడు. అలప్పిలో రిసార్ట్ మాఫియాని తరిమి తరిమి కొట్టాడు. కోవిడ్ కారణంగా తల్లిదండ్రులు కోల్పోయిన పిల్లలను సెలబ్రిటీల ద్వారా చదువుకు సాయం అందించి అక్కడి పిల్లలకు కలెక్టర్ మామన్గా పేరు తెచ్చుకున్నాడు. ఎంతోమంది చిన్నారులు కృష్ణతేజ బొమ్మలు గీసి ఆయనకే ప్రజెంట్ చేశారంటే లెక్కే లేదు. అక్కడ పిల్లల దృష్టిలో ఆయన ఒక హీరో, ప్రజల దృష్టిలో సమర్థవంతమైన అధికారి. ప్రస్తుతం కృష్ణతేజ త్రిశూర్ జిల్లా కలెక్టర్గా ఉన్నారు. విఐపి అంటూ ఓటర్కు పట్టం కడుతూ ఇటీవల ఆయన అక్కడ ఆర్ఓగా నిర్వహించిన ఎన్నికల కేంద్ర ఎన్నికల సంఘం ప్రశంసలు అందుకున్నారు. చిన్నారుల సంక్షేమం కోసం ఆయన పడుతున్న తపన కేంద్రం నుంచి బాలల హక్కుల పరిరక్షణ అవార్డు దక్కేలా చేసింది. ఇవన్నీ గమనించినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి అధికారి తన పేషీలో ఉండాలని నిర్ణయించుకున్నారు. ఇప్పటికే ఆ ఇద్దరి మధ్య జరిగిన చర్చల్లో దీనిపై ఒక నిర్ణయానికి వచ్చారు. ముఖ్యమంత్రిని chandrababu నాయుడు గారిని సైతం పవన్ కళ్యాణ్ గారు ఒప్పించినారు. కృష్ణతేజ గారిని కృష్ణతేజ గారు కూడా పవన్ కళ్యాణ్ గారిని chandrababu నాయుడు గారిని కలిసినారు. కేంద్రానికి సమాచారం అందించడం ద్వారా డెప్యుటేషన్పై ఏపీకి వచ్చి పవన్ కళ్యాణ్ గారి పేషీలో కృష్ణతేజ బాధ్యతలు చేపట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. నికార్సైన నిజాయితీ, ప్రజలకు సేవ చేయాలనే తపన ఉన్న అధికారులు తన పేషీలో ఉంటే ప్రజలకు మరింత సమర్థవంతంగా సేవలు అందించ అందించవచ్చని పవన్ ఆశయానికి తోడుగా ఇప్పుడే కృష్ణతేజ లాంటి అధికారులు తోడవబోతున్నారని సచివాలయ వర్గాలైతే సచివాలయ వర్గాలైతే మాట్లాడుకోవడం జరుగుతుంది. సో ఇదొక రియల్ హీరో తన యొక్క లైఫ్ స్టోరీ అన్నమాట. నిజంగా కేరళలో ఇతను తీసుకొచ్చినటువంటి మార్పుల కారణంగా కేరళ ప్రజలైతే కనుక ఇతనికి దండం పెట్టకుండా ఉండరు. సో అంత మంచి అధికారం అనమాట. అంటే అర్థం చేసుకోండి, ఆయన ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి పోతున్నాడంటే ఆ జిల్లాలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా కన్నీళ్లు పెట్టుకున్నారంటే ఆయన ఎలాంటి పనులు చేశాడనేది. ఒక్క అవినీతి మచ్చ లేదు, అవినీతి మరక లేదు, ఎవడో భయపెడతాడని చెప్పేసి వెనకడుగు వేసే వ్యవహారం కూడా లేదు.
సూటిగా కొట్టడమే దెబ్బ. కాబట్టే పవన్ కళ్యాణ్ గారు అతని అతన్ని ఏరి కోరి తన పేషీలోకి తెచ్చుకుంటున్నారంటే అర్థం చేసుకోవచ్చు పరిస్థితి ఏంటనేది. సో ఇదనమాట ఓవరాల్గా మన కృష్ణతేజ గారికి సంబంధించినటువంటి విషయాలు. సో నిజంగా ఇంక హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. ఇలాంటి వ్యక్తిని మనం అందరం కూడా చూస్తూ ఉంటాం, మంత్రివర్గంలోకి వెళ్ళిన తర్వాత వాటిని ఎంజాయ్ చేయడమే చూస్తూ ఉంటాం తప్ప ఇలాంటి అధికారులను కనుక ఒక పది మంది పాతిక మందిని కనుక పవన్ కళ్యాణ్ గారిని తెచ్చి పెట్టుకున్నారంటే ఆంధ్ర రాష్ట్ర రూపురేఖలన్నీ కూడా పక్కాగా మారిపోవడం మాత్రం తథ్యం తథ్యం, ఇంకో మాట అయితే లేదు.